ఈజీ మనీకి అలవాటు పడిన ఓ మహిళ మోసాలు చేస్తూ డబ్బులు సంపాదించడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఇందుకు పెళ్లిని ఆమె ఒక అస్త్రంగా వాడుకోవడం గమనార్హం. ఈ ఘటన మహారాష్ట్రలోని నాగపూర్లో బయటపడింది. సమీరా ఫాతిమా అనే మహిళ 8 మందిని పెళ్లి చేసుకుని లక్షలు కొల్లగొట్టింది. ఈ కిలేడి తొమ్మిదో పెళ్లికి సిద్ధమవుతుండగా చివరకు దొరికిపోయి కటకటాల్లో ఊచలు లెక్కిస్తోంది. సమీరా ధనికులను, వివాహితులను లక్ష్యంగా చేసుకుని మోసాలకు పాల్పడింది. ఒకటి రెండు కాదు, ఏకంగా 8 పెళ్లిళ్ళు చేసుకుని లక్షల రూపాయలు వసూలు చేసిన కిలేడి తొమ్మిదోసారి పెళ్లి చేసుకుంటూ దొరికిపోయింది. పెళ్లిళ్ల పేరుతో బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు కొల్లగొట్టిన మహిళ ఆట కట్టింది. విస్మయానికి గురిచేసే ఈ ఘటన మహారాష్ట్రలోని నాగ్పూర్లోని వెలుగులోకి వచ్చింది. లుటేరి దుల్హన్గా గుర్తింపు పొందిన మహిళను మహారాష్ట్ర పోలీసులు అరెస్ట్ చేశారు. ఒకరు ఇద్దరు కాదు, ఏకంగా 8 మందిని పెళ్లి చేసుకుని వారి నుంచి లక్షలు వసూలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. అధికారులు తెలిపిన ప్రకారం నిందితురాలు తన తదుపరి లక్ష్యాన్ని వెతుకుతున్న సమయంలో అరెస్ట్ అయ్యింది. తొమ్మిదో వ్యక్తితో పెళ్లి జరుగుతున్న సమయంలో పట్టుబడింది. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం సమీరా ఫాతిమా పెళ్లి తర్వాత బ్లాక్మెయిల్ చేస్తూ బాధితుల నుంచి డబ్బులు వసూలు చేసింది. ఆమె చేతుల్లో మోసపోయిన వ్యక్తులు ఇచ్చిన ఫిర్యాదులో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. సమీరా ఫాతిమా గ్యాంగ్తో కలిసి పనిచేస్తూ పలువురు నుంచి డబ్బులు వసూలు చేసినట్టు విచారణలో తేలింది. ఆమె ఉపాధ్యాయురాలుగా పనిచేసినట్లు కూడా గుర్తించారు. గత 15 ఏళ్లుగా పలువురిని మోసం చేస్తూ సమీరా అనుమానిస్తున్నారు. ముఖ్యంగా ధనికులు, ఇప్పటికే వివాహం చేసుకున్న ముస్లిం వ్యక్తులను లక్ష్యంగా చేసుకున్నట్లు సమాచారం. ఆమె చేతిలో మోసపోయిన ఒక వ్యక్తి 50 లక్షలు, మరో వ్యక్తి 15 లక్షల నగదు దోచుకుంది. అంతేకాదు, రిజర్వ్ బ్యాంకులో పనిచేసిన అధికారులను కూడా మోసగించినట్లు ఆరోపణలు ఉన్నాయి. వివాహ వెబ్సైట్లు, ఫేస్బుక్ వంటి సామాజిక మాధ్యమాలను కూడా సమీరా ఉపయోగించి మోసం చేసినట్లు అధికారులు చెప్పారు. ఫేస్బుక్, వాట్సాప్ కాల్స్ ద్వారా పరిచయం ఏర్పరచుకుని కట్టుకథలతో బుట్టలో వేసుకోవడం, పెళ్లి చేసుకుని బ్లాక్మెయిల్తో డబ్బులు దోచుకోవడం ఆమె వృత్తిగా మార్చుకుంది. విడాకులు తీసుకున్నట్టు, ఓ బిడ్డతో సహా నిస్సహాయ స్థితిలో ఉన్నట్లు కట్టుకథలు అల్లి సానుభూతి పొందుతూ నమ్మకం కలిగించేది. ఒకసారి అరెస్టు నుండి తప్పించుకోవడానికి తాను గర్భవతినని అబద్ధం చెప్పిన ఉదంతం కూడా ఉంది. అయితే చివరకు జూలై 29న నాగపూర్లోని ఒక టీ షాప్లో ఆమెను పోలీసులు అరెస్ట్ చేశారు. విచారణలో మరిన్ని వాస్తవాలు వెలుగు చూస్తాయని, ఆమె బాధితులు ఇంకా ఉన్నారేమోనని పోలీసులు అనుమానిస్తున్నారు. బాధితులు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఆమెను అరెస్ట్ చేశామని పోలీసులు చెప్పారు.